Welcome to APTODAY NEWS. శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం ఆమదాలవలస ప్రధాన రహదారిపై వాకలవలస వద్ద సమీప గ్రామాల ప్రజలు రాస్తారోకోకు దిగారు. ప్రజల ఆందోళనలతో కిలోమీటర్ మేర ట్రాఫిక్ స్తంభించిపోయింది. శ్రీకాకుళం టు ఆమదాలవలస ప్రధాన రహదారి అత్యంత అధ్వానంగా ఉండడంతో ఆరు నెలల్లోనే పదుల సంఖ్యలో మరణాలు సంభవించాయని, రెండు రోజుల వ్యవధిలో విధుల్లో ఉన్న ఇద్దరు కానిస్టేబుల్ మృతి చెందారని ఆరోపించారు ప్రజలు. శ్రీకాకుళం రోడ్డు రైల్వే స్టేషన్తో పాటు రాయగడ, పర్లాకిమిడి, జైపూర్ ప్రాంతాలకు వెళ్లే ప్రధాన రహదారి కావడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు మండిపడ్డారు. శ్రీకాకుళం టు ఆమదాలవలస రోడ్ డెత్ రోడ్ అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఐదేళ్లైనా పనులు పూర్తి కాకపోవడంతో వరుస ప్రమాదాలు జరుగుతున్నాయని, వెంటనే రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని డిమాండ్ చేశారు స్థానికులు.
దానికి అటాచ్డ్ రోడ్డు మెయిన్ హెడ్ క్వార్టర్స్ ప్రతి గ్రామానికి చేరాల్సి, ప్రతి ఆటో సోదరుడు, ప్రతి కార్మికుడి నుంచి ప్రతి ఆటో సోదరుడు వరకు ప్రతి ఒక్కరు ఎటువంటి ఇబ్బంది అంటే ఒక చ- మ- మరణ మరణం వరకు వెళ్ళి, కొంతమంది దెబ్బలతో ఇంటికి వెళ్ళి, అంత ఇబ్బందులు పడుతూ వెళ్ళి వా- వా- ఇక్కడ నుంచి ముందుకెళ్తే జెమ్స్ కాలేజ్, జెమ్స్ కాలేజ్కి వెళ్ళేసరికి అంబులెన్స్ తిరగకుండా ఉండదు. అది ప్రతి ప్రతి లేడీస్ దగ్గర జెమ్స్ కాలేజ్ హాస్పిటల్ నుంచి అందరూ ఇబ్బంది పడతారు. ఇక్కడ ఈ ఇక్కడ రోడ్డుకి జరుగుతున్న ఈ ఫండింగ్ అంతా ఇష్యూ అయింది, ఎక్కడికి వెళ్తుంది, ఎవరు ఎవరు వైపు మళ్ళిస్తున్నారు, అది ఎవరి దగ్గర ఉంది అనేది ప్రజలు, సామాన్య ప్రజలకు తెలియాలి. అట్ the same time మనం కూడా దీని మీద సరదా నాయకుడికి క్వశ్చన్ చేసే పరిస్థితి, సిచ్యువేషన్ ఇది. ఎందుకంటే ప్రతి ఆటో సోదరుడికి మనం న్యాయం చేయాలి, మనకు మనం న్యాయం చేసుకోవాలి. ఇది ఈ న్యాయం చేసుకోవాలని పక్షంలో మనం వీళ్ళకి ఎటువంటి మనం మనం వాళ్ళ కింద బానిసలాగే.
మాది వాకలవలస గ్రామం.
అయ్యా చిన్న మాట చెప్తాను,
ఉన్నతమైన వ్యక్తి, కుటుంబానికే కాదు ఊరికి కూడా ఒక దిక్సూచి లాంటి వ్యక్తి.
నేను నేను చెప్తా, నాకు ఎక్కించమ్మా. అలా అలా
ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క ప్రతి వ్యక్తి ఒక కుటుంబానికి ఇంపార్టెంట్.
ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ గారు నిన్నగాక మొన్న దారుణంగా చనిపోయారు. ఆ కుటుంబం దురదృష్టవశాత్తు రెండు సంఘటనలు వరుసగా జరగడం వల్ల ఈ రోజు ఆ కుటుంబానికి మగ దిక్కు లేకుండా, పెద్ద దిక్కు లేకుండా, ఒక దిక్సూచి వంటి వ్యక్తి లేకుండా ఆ వీధిని పడిపోయింది.
రోడ్డు మీద పడినట్టే కదా కుటుంబం.
ఇలాంటి వ్యక్తులు ప్రతి గ్రామంలో కనీసం ముగ్గురు నలుగురు యువకులు చనిపోయారు. మొన్న లంకలో రీసెంట్ గా ముగ్గురు యువకులు, దేశానికి ఉపయోగపడే యువశక్తి చనిపోయింది.
మొన్న వందండి రోడ్డు దగ్గర ఒక ఆర్పిఎఫ్
ఇలా ఎంతో మంది గాయాలు పడి రిమ్స్ హాస్పిటల్ యువకులు చాలా మంది చూస్తూ ఉంటే కళ్ళు నీళ్ళు వస్తున్నాయి. కానీ ఈ అధికార యంత్రాంగం ఏం చేస్తుందో ఏమో, ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసుకొని కమిషన్ల కోసం కక్కుర్తిపడి వివిధ రకాల నిర్లక్ష్యం వల్ల ఎంతో మంది సామాన్యులు సఫర్ అవుతున్నారు. మా ఫ్యామిలీలో కూడా నేను ఎంతో యాక్సిడెంట్ గురయ్యాయి. ఇలాంటివన్నీ మీడియా ద్వారా బయటికి చూపించాలి.
ప్రత్యక్ష ప్రత్యక్షంగా వాళ్ళ ఫ్యామిలీలోనే జరిగిన డ్యామేజ్ ఇది. ఎటువంటి ఇటువంటి లాస్ మనం రికవర్.
మాట్లాడాలా మాట్లాడాలా? ఈ రోడ్ ఈ రోడ్లపై ఈ రోడ్లపై గత ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని యాక్సిడెంట్లు అయినప్పుడు కూడా ఎవడు పట్టించుకునే నాదో లేడు. ఆమదల ఆమదల వలస నుంచి శ్రీకాకుళం వరకు పది కిలోమీటర్ రోడ్డు ఈ వేయలే వేయలేకపోయినా ఈ ఈ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అవనివ్వండి, ఈ నాయకత్వం అవనివ్వండి, చాలా సిగ్గుచేటుగా ఉంది. మేము చెప్పేది ఒకటే, మన ఆమదాలవలస నియోజకవర్గం మన శ్రీకాకుళంలో ప్రతిపక్షం ఫెయిల్ అయింది, ప్రభుత్వం ఫెయిల్ అయింది. ప్రభుత్వం రోడ్డు వేయలేకపోతే ప్రతిపక్షం కూడా రోడ్డు వేసే రోజులు ఉన్నాయి. హైకోర్టులు ఉన్నాయి, సుప్రీంకోర్టులు ఉన్నాయి. మన lunch motion, house motion move చేసుకొని మన హైకోర్టు వారికి మన ఒకవేళ ఈ అవగాహన కల్పించినట్లయితే, ఏంటి ఈ రోడ్లో ఎంత దుర్మరణాలు జరుగుతున్నాయని ఇది కల్పించినట్లయితే ఖచ్చితంగా హైకోర్టు వారు, సుప్రీంకోర్టు వారు కూడా దీని మీద తక్షణమే ఆర్డర్ ఇచ్చి రోడ్డు వేసే రోడ్లు వేయించే రోజులు పుట్టి రాష్ట్రమే కాదు దేశం మొత్తంగా ఉంది. కాకపోతే దీని మీద రాజకీయాలు చేయాలనే లాస్ట్ వరకు రోడ్లు అవ అవ్వకూడదనే ఈ రాజకీయాలు చేయడానికి ఇంతవరకు కొనసాగించినటువంటి ఈ ఈ ప్రభుత్వం అవనివ్వండి, ఈ ప్రతిపక్షం అవనివ్వండి, చాలా సిగ్గుసాటుగా ఉంది. ఈ సందర్భంగా ఈ తెలియచే మీ అందరికీ తెలియచే ఏం తెలియజేస్తున్నానంటే ఈ రోడ్లో ఎన్ని దుర్మరణాలు జరుగుతున్నాయి కాబట్టి తక్షణమే రోడ్డు కన్స్ట్రక్షన్ చేసి, ఎందుకంటే దీంట్లో పేషెంట్లు ఉన్నారు, పేషెంట్లు ఉన్నారు, ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, చాలా మంది సిటిజన్స్ ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఇబ్బందికి గురవుతున్నారు. సో ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మీకు ఈ రోజు రోడ్డు ఎక్కడ ఎక్కడానికి కారణం ఏంటంటే, మేము ఈ రోడ్డు మీద మేము స్టూడెంట్లు చుట్టుపక్కల గ్రామాలు చాలా ఒక నలభై యాభై గ్రామాలు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి మేము రోజు వెళ్తున్నాం.
ఈ కొద్ది రోజుల్లో చాలా యాక్సిడెంట్లు జరిగాయి.
ఈ కొద్ది రోజుల నుంచి ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఒక కానిస్టేబుల్ గారు ఆమదాల పోలీస్ స్టేషన్ నుంచి కూడా దుర్మరణం జరిగింది.
పోలీసుకే న్యాయం జరగకపోతే సామాన్య పరిస్థితి.
అలాగనే ఒక రోడ్డు మీద వెళ్ళిన జెమ్స్ హాస్పిటల్కి వెళ్ళినటువంటి ఒక ఇద్దరు లేడీస్, ఒక లేడీస్ రోడ్డు మీద డెలివరీ అయిన ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ అయిపోయింది.
ప్రెగ్నెంట్ లేడీ,
అయినా కూడా మన ప్రభుత్వం అంత నిర్లక్ష్యం అంటే యంత్రాంగం ఏం చేస్తుంది? డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ వారు, superintendent of police who are responsible for the safety of the roads, మీరు ఏం చేస్తున్నారు? మీరు రోడ్లు వేయలేరా? మీరు ఒక రికమెండేషన్ పంపలేరా? ఎందుకు ఈ నాయకత్వం చేయాలా? అడ్మినిస్ట్రేషన్ చేయలేరా? అంతే మన స్టేట్ ఒక మన స్టేట్ ఒక ప్రభుత్వం కాదా?
మనకు రాజకీయాలు అక్కర్లేదు, న్యాయం కావాలి. సరైన రోడ్డు రవాణా. చాలా మంది ఈ పది పదిహేను రోజుల్లో ఇరవై ముప్పై యాక్సిడెంట్లు జరిగాయి. అందులో ఎనిమిది నుంచి తొమ్మిది మంది చనిపోయారు. ప్రెగ్నెంట్ లేడీలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
శ్రీకాకుళం హెడ్ క్వార్టర్స్ ఇది ఈ రోడ్డు.
అలాంటిది ఒక రెండు రైల్వే స్టేషన్ చాలా రవాణా వ్యవస్థ ఉన్న ఇలాంటి రోడ్లే లేకపోతే సామాన్య గ్రామాల పల్లెటూరులో అలాంటి రోడ్లు ఏమవుతాయి? డిస్ట్రిక్ట్ మెయిన్ రోడ్డు ఇది, పాలకొండ హైవే అంటారు. ఇలాంటి దగ్గర న్యాయం జరగకపోతే మరి ఇంకెన్నాళ్ళు ఈ రాజకీయాలు? మనకు రాజకీయంతో సంబంధం లేదు. సామాన్య ప్రజలు ఆ ఇబ్బందికరంగా ఉండకుండా రవాణా విధంగా కార్మికులు ఉన్నారు, టైంకి వెళ్ళాలి. రైలు వచ్చేసరికి చీకటి అవుతుంది. ఆ చీకట్లో ఎంతమంది కార్మికులు పడిపోతున్నారు, వాళ్ళకి ఆదుకునే ఎవరు? వాళ్ళ రోజు కూలి నాలుగు వందలు మూడు వందలు సంపాదించే సామాన్యులు. నేను కాక మొన్న నేనే ఈ గొయ్యలు పడిపోయాను లాయరు. ఇలాగంటే నాకేం కాలేదు. అయిన పరిస్థితి ఏంటి? ఎవరు రెస్పాన్సిబిలిటీ? వీళ్ళు రాజకీయ నాయకులు కాదా? రాజకీయాలు కావాలంటే వా వచ్చిన ఆరు నెలల్లో రోడ్లు వేస్తానన్నారు, రోడ్లు లేవు. అధికార పక్షం ప్రతిపక్షం రెండు కోల్పోయాయి. జనాలకి ఏం కావాలంటే ఇలాంటి రోడ్లు చూపించే అధికార పక్షంలో మేము రోడ్లు వేస్తామని ఓట్లు అడుగుతుంటే అధికారం లేని వాళ్ళు రోడ్లు వేయిస్తామని మాకు ఓట్లు అడుగుతున్నారు. కానీ రోడ్లకు న్యాయం జరగట్లేదు, రోడ్లు వేయట్లేదు. ఇలాంటి దౌర్జన్య పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇలాంటి రాజకీయ నాయకులు కానీ ఎన్నుకోకుండా ఒక సామాన్య పౌరులను ఎన్నుకోవడం వల్ల దేశానికి రాష్ట్రానికి అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది.
శ్రీకాకుళంకి హెడ్ క్వార్టర్స్ అంటే ఇది శ్రీకాకుళంకి రైల్వే స్టేషన్
ముఖ్యంగా మా జిల్లాకి ఒక రైల్వే స్టేషన్ హెడ్ క్వార్టర్స్ ఎంత ఉండే, ఒక ఆర్పిఎఫ్ మొన్న కాక మొన్న ఆర్పిఎఫ్ చనిపోయారు, ఆర్పిఎఫ్ చనిపోయారు.
పది కిలోమీటర్ రోడ్డు వేసుకోలేకపోయిన నాయకులు ఉండే ఇద్దరు నాయకులు ఉండే.
ఇలాంటి దౌర్జన్యం జరుగుతున్న పరిస్థితుల్లో మనం ఉన్నాం.
ఎంతగా ఉపయోగపడాలనుకున్న యువకులు కూడా మరణిస్తున్నారు.
ఇంతకన్నా ఏం చేయాలి మనం చెప్పండి?